ఎందుకు?
పట్టుకో, వీడియో తీసి ఆపు మళ్ళీ కొంచెం పాపు.
ఎందుకు
అది ఎవరు నీ తెక్కపోతున్నా. ఉచ్చబడి బాగాలి, ఉచ్చబడి బాగాలేదు ముందు. అది కూడా పర్వాలే, కాళ్ళే కనపడాలి.
కొంచెం రానివే. అడ్లే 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 అడ్లే. Perugu Saidulu YouTube channel. తలకే పట్టుకొని గుంజు తాత, పెరుగు సైదులు తాత. ఏదో ఒకటి చూడిపోరా దాను, ఏదో ఒకటి చూడిపో. పో ఉపరం గుంజిపోరా రీ, ఉపరం గుంజిపో. ఏదో ఒకటి చూసి ఫస్ట్ ముందు ఏదో ఒకటి చూడండి రా. చూడండి ఫ్రెండ్స్, యా వీనింది చూడు. ఏదో ఒకటి చూసుకో. పేదోడ
ఏదో
గోపురం ఉందండి.
దీనికి
ఏ కొద్ది గుంజు. జరగండి, నేను కొడుతున్నానని చెప్పులు వేసుకుంటున్నా ఇప్పుడే.
వదిలే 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 హాఫ్ పేజ్ కొంచెం.
చాలా
చాలు ద
ఇంకో లేవని ట్రై చేస్తున్నా, అది కూడా చెప్పు.
వదిలే ఇట్రా ఇట్రా.
ఓకేనా?
రెండు నిమిషాల ముప్పై సెకండ్లు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆవింది పేదోడ. పేదోడ వచ్చేసి చూడు సూపర్గా ఉంది. చూసే ఫ్రెండ్స్, నొప్పులు వచ్చినప్పుడు ఆవి ఏంటంటే నొప్పులు వచ్చినాయి అనుకో, మనం ఎండలో ఉంచుకోండి, నీడ దగ్గరికి వచ్చి ట్రై చేయాలి. తలకాయ ఎప్పుడైతే బయటకు వచ్చిద్దో దాన్ని వెంబటే ఇటు గుంజాలి. లేకపోతే ఆవు ఏంటంటే బలం తక్కువ అవుతుంది కాబట్టి మా ఆవులకి కొద్దిగా నొప్పులతో బాధపడతాయి. అదే మనం కొద్దిగా కొద్ది సపోర్ట్ చేసి గుంజమనుకో మంచి దూడ ఆవు క్షేమంగా ఉంటాయి. ఇలా ఫ్రెండ్స్ చూసారు ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. కాసేపు బాగుంది. ఐదు నిమిషాలు చేయడం ఒకటి, ఐదు నిమిషాలు చేయడం ఒకటి.
జర్రా
ఆవు ఎప్పుడైనా దూడని నాకితే దూడ మీద ఎదురు ఉంటుంది, లేకపోతే దూడ మీద ఎదురు ఉండదు. ఆవు ఎప్పుడైనా ఏనుగులోనే ఆవు నాకాలి. నాకితే ఏంటంటే ఆవు మీద ఆవుకి దూడ మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది, దూడ మంచి చూసుకుంటుంది. అది ఫ్రెండ్స్, ఐదు నిమిషాలు పని చేయలేదు.
ఇంకో నిమిషం మాట్లాడు. దూడ లెగాలని చూస్తున్నాను.
అదే నాకు చదివి చాలే.